వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, మమ్ముల పాలించే నీకు మంగళహారతి. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, మమ్ముల పాలించే నీకు మంగళహారతి. పార్వతమ్మ చేతిలో పసుపు ముద్దవు, పరమేశ్వర తనయుడిగా మారినావు. పార్వతమ్మ చేతిలో పసుపు ముద్దవు, పరమేశ్వర తనయుడిగా మారినావు. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, మమ్ముల పాలించే నీకు మంగళహారతి. భాద్రపద మాసములో జన్మించిన ఘనుడవు, నవరాత్రి సేవలెన్నో ఘనముగా అందినావు. భాద్రపద మాసములో జన్మించిన ఘనుడవు, నవరాత్రి సేవలెన్నో ఘనముగా అందినావు. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, మమ్ముల పాలించే నీకు మంగళహారతి. ఏ నోములు నోచినా తొలి పూజ నీకయ్యా, భజనలెన్ని చేసినా మొదటి పాట నీదేనయ్యా. ఏ నోములు నోచినా తొలి పూజ నీకయ్యా, భజనలెన్ని చేసినా మొదటి పాట నీదేనయ్యా. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, మమ్ముల పాలించే నీకు మంగళహారతి. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, మమ్ముల పాలించే నీకు మంగళహారతి. మమ్ముల పాలించే నీకు మంగళహారతి, మంగళహారతి.